అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. మీరు తినండి అని చెప్పి రూమ్కి వెళ్ళిపోయాడు ధీర్. అతను లోపలికి వచ్చేసరికి పడుకొని కనిపించింది సీత. అసహనంగా చూస్తూ ఎదురుగా ఉన్న షోపీస్ తీసి నేలకేసి కొట్టాడు. అంత గట్టిగా కొట్టేసరికి అటువైపు తిరిగి ఉన్న సీత ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఏంటే తినకుండా అలా పడుకున్నావు? అంటే నేను వచ్చి బ్రతిలాడాలని చూస్తున్నావా? చూడు సీత, నువ్వెన్ని వేషాలు వేసినా నా మనసు ఇప్పట్లో అతకదు. ఎందుకంటే అంతలా బాధ పెట్టావు దాన్ని. మోసుకుని వచ్చి తిని పడుకో అంటూ వెళ్తుంటే నేనేం చేశాను అంటూ అరిచింది. కళ్ళు చిట్లించి వెనక్కి తిరిగి చూశాడు. కమగైన్ అన్నాడు కళ్ళు చిన్నవి చేసి. నేనేం తప్పు చేశాను? ఆహా, ఏం తప్పు చేశావా? చేసిందంతా చేసి బాగానే అడుగుతున్నావు. నీకు తెలీదా ఏం తప్పు చేశావో? నేను చేసిన దాంట్లో మీకు అంత పెద్ద తప్పు ఏం కనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. నేను చెప్పకపోవడం తప్పే, కానీ నా సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోవాలి కదా. సిచ్యువేషనా? ఏం సిచ్యువేషన్ అర్థం చేసుకోవాలి అంటూ రెట్టించాడు. వాడు నా వాళ్లను చంపేస్తానని బెదిరిస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించండి నా ప్లేస్లో ఉండి. మనం ఇప్పుడిప్పుడే కలిసాము. మొన్నటి వరకు మన ఇద్దరి మధ్య టర్మ్స్ బాలేవు. నువ్వు నా దగ్గరికి రావాలి పలానా డేట్ రోజు. నువ్వు రావడం క్షణం లేటైనా నీ వాళ్ళ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి అంటూ వీడియో కాల్ చేసి మరీ నా వాళ్ళని చూపించాడు. అధిక తెలివి ఉపయోగించి నీ మొగుడికి కానీ పోలీసులకి కానీ ఈ విషయం చెబితే మాత్రం నెక్స్ట్ సెకండ్ నిర్దాక్షిణ్యంగా ముగ్గురి ప్రాణాలని, లేదు లేదు, నీ తండ్రి నీ తల్లి ప్రాణాలని తీసేసి నీ చెల్లిని జీవితాంతం నా దగ్గరే ఉంచుకుంటాను. దానికి ఎవ్రీ సెకండ్ నరకం అంటే ఏంటో చూపించి మరీ నా కోరిక తీరగానే చంపేస్తా అని బెదిరించాడు. ఆ సిచ్యువేషన్లో ఏ ఆడపిల్లనైనా ఎలా ఆలోచిస్తుంది? భర్తకి చెబితే నా వాళ్ళ ప్రాణాలు తీసేస్తాను అని చెబుతున్నాడు. మీకు చెబితే వాళ్ళ ప్రాణాలు తీసేస్తే నేను బ్రతికి కూడా వేస్ట్ కదా. అందుకే చెప్పలేదు. మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు నా గురించి. ఒక ఆడపిల్లకి తల్లిదండ్రుల కంటే భర్తే ఎక్కువ. బట్ చూస్తూ చూస్తూ వాళ్ళ ప్రాణాలు పోతుంటే ఎలా ఊరుకుంటాను అంటున్న సీత మాటలకి అయిపోయిందా, ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అన్నాడు. ఇంత చెప్పినా అర్థం కాలేదా అన్నట్లు చూస్తోంది సీత. వాడు అలా బెదిరించాడు, ఇంకా వేరే ఏదైనా బెదిరిస్తాడు. అలా చేసుకుంటూ వెళ్తావా? అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు పిచ్చోలా? మరి నిన్ను పెళ్లి చేసుకున్న నేను వెర్రివాణ్ణి కదా, చేతగాని వాడిలాగా కనిపిస్తున్నాను కదా. వాడలా చెబుతున్నాడు అని కాల్ చేసిన నెక్స్ట్ సెకండ్ నాకు చెప్పి ఉంటే పరిస్థితి ఇంత దాకా వచ్చేదా?
చెప్పవే. ఆ క్షణంలో అవన్నీ నేను ఆలోచించలేదు. నా తల్లిదండ్రుల ప్రాణాలు ముఖ్యం అనుకున్నాను అనింది సీత. నేను అక్కడికి ఏదో ఉంది సీత, ఏదో దాస్తున్నావు, ఏమైందో చెప్పు అంటూ అడుగుతూనే ఉన్నాను. కానీ నువ్వు చెప్పకుండా నీకోసమే బ్రతుకుతున్న నన్ను వదిలేసి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యావు అన్నాడు బాధగా. అలా అంటారేంటి? మా వాళ్ళ గురించి ఆలోచించరా? ఏయ్ షడాప్, నీ వాళ్ళ గురించి ఏం ఆలోచించలేదే? చెప్పు, ఏం ఆలోచించలేదు? అంత వెర్రి వెదవని అనుకుంటున్నావా? ఒక్క మాట నాతో చెబితే నిన్ను భయపెడుతున్న ఇద్దరి వెదవలని నామరూపం లేకుండా చేసేవాడిని కదా. నీ వాళ్ళని నిన్ను సేఫ్గా ఉంచేవాడిని కదా. నాకు చెప్పేది వాడు చూస్తున్నాడా? చూడట్లేదు కదా. చెప్పకూడదు, చెబితే చంపేస్తాను అనగానే భయపడి కట్టుకున్న మొగుణ్ణి కూడా కాదని వేరే ఎవడినో పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడిపోతావా? అంటే అక్కడ నీ మొగుడు ప్లేస్ ఎక్కడుంది? ఇప్పటి వరకు నువ్వు ప్రేమించిన నీ భర్త ఎక్కడా? ఇప్పుడు ఇదంతా ఆలోచిస్తే నీ భర్తని ప్రేమించినట్లు ఏ గోషానా కనిపించట్లేదే. నాకు అర్థమైంది సీత, నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని అనుకుంటున్నావు, ప్రేమించట్లేదు. ప్రేమిస్తే ఎవడు పడితే వాడు కాల్ చేసి నీ మొగుణ్ణి వదిలేసి నా దగ్గరికి రా అనగానే అలా వదిలి వెళ్ళిపోవు. వాడు చెప్పే దాంట్లో నిజం ఎంతుంది, అబద్ధం ఎంతుంది అని ఒక అవగాహనకి వస్తావు. నిజమే, వాడు రాక్షసుడు, నీ వాళ్ళని నిజంగానే చంపేస్తాడు. చంపేస్తే మాత్రం కాపాడ్డానికి నీ చుట్టుపక్కల ఎవరూ లేరా? నిన్ను అంటిపెట్టుకొని నీకోసం ప్రాణాలు ఇచ్చే అంత ప్రేమిస్తున్నాను కదే, నా ప్రేమ కనిపించట్లేదా సీత? లేకపోతే నన్ను భర్తగా యాక్సెప్ట్ చేయట్లేదా? భార్యాభర్తలంటే ఇద్దరి మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు. ఓకే, మొన్నటి వరకు నీ మీద ప్రేమ లేదు, నేను ఒప్పుకుంటాను. కానీ నువ్వు వచ్చిన తర్వాత నేనెప్పుడు నీ మీద ప్రేమ హార్ట్ఫుల్గానే చూపించాను. నటించలేదు సీత, నటించడం నాకు చేత కాదు. ఒక మనిషిని ప్రేమిస్తున్నాను అంటే నా ప్రాణం పోయేంత వరకు ప్రేమిస్తూనే ఉంటాను. మధ్యలో వదిలేసే రకాన్ని కాదే. ఇప్పటికీ నా ప్రేమ నీకు అర్థం కాలేదని నాకు అర్థమైంది. నీ మనసులో నాకు ఎలాంటి స్థానం లేదని కూడా అర్థమైంది. కానీ నేనే పిచ్చివాడిలా నా సీత మనసులో నాకు మాత్రమే స్థానం ఉందని పిచ్చిగా భ్రమపడ్డాను. కానీ ఇప్పుడే అర్థమవుతోంది తన మనసులో స్థానం చివరిది అని. సారీ సీత, నిన్ను బాధ పెట్టినందుకు. ఇప్పటికీ చెబుతున్నాను, నీకు నా మీద ప్రేమ ఉంటేనే ఈ ఇంట్లో ఉండు. నీ వాళ్ళ మీద ప్రేమ చంపుకోలేను అంటే మాత్రం ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి వెళ్తున్న ధీర్ని ఏవండి అని పిలిచింది. అక్కడే ఆగాడు, కానీ వెనక్కి తిరిగి చూడలేదు ధీర్. ఇప్పటి వరకు మీరు మాట్లాడారు, నేను విన్నాను. ఇప్పుడు నేను మాట్లాడతాను, మీరు వినండి.
ఒకరోజు ముక్కు మొహం తెలియని అబ్బాయి మా ఊర్లోకొచ్చాడు. తెలియకుండానే అతనితో పరిచయం పెరిగింది. ఆ పరిచయం పని మనిషి యజమాని. కానీ ఒకరోజు ఆ ఇద్దరు ఆ ఊరి కట్టుబాట్లు దాటారని ఆ పని మనిషిని యజమానికి ఇచ్చి పెళ్లి చేశారు బలవంతంగా. ఆ యజమాని కొన్ని కోట్ల వారసుడు. ఆ పని మనిషిని ఇంట్లోకి తీసుకొచ్చాడు. కానీ ఆ పని మనిషి మీద యజమానికి ఎలాంటి ప్రేమ లేదు. ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఆమె మీద ప్రేమ కలగలేదు అతనికి. ఒకరోజు అతని ఇష్టానికి మాట్లాడిన మాటలు ఆమె గుండెకి గాయం చేశాయి. అందులో యజమాని తప్పేం లేదు. ఆ అమ్మాయిని కాపాడడం కోసం పెళ్లి చేసుకున్నాడు. కానీ గుండె పగిలే మాటలతో ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్ని చంపుకోలేక ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. ఒక అందమైన కుటుంబం ఆ దేవుడు ఆ అమ్మాయికి ఇవ్వడంతో కొన్ని రోజులు అక్కడే తలదాచుకుంది. యజమానికి పని మనిషి ఎక్కడుందో తెలిసిపోయింది. కొన్ని రోజులకి ఆ పని మనిషి తండ్రి యజమాని కారు కింద పడి యాక్సిడెంట్ అవడంతో ట్రీట్మెంట్ ఇప్పించి ఆ తండ్రికి కూతురు లేదని ఎక్కడ డౌట్ వస్తుందోనని ఆ ఇంట్లో నుండి ఆ యజమాని పని మనిషిని తీసుకొని తన ఇంటికొచ్చాడు. పని మనిషికి యజమానంటే అపారమైన ప్రేమ, గుండెల్లో గుడి కట్టేసుకుంది. ఒక్క చూపు చూస్తే చాలు జన్మ ధన్యమైపోతుంది అన్న రేంజ్లో ఆ అతన్ని ప్రేమించింది. ఆల్రెడీ ఆమె మనసుని చాలాసార్లు బాధపెట్టినా నా భర్తే కదా అనుకుంది. ఇంటికి తీసుకొచ్చి ప్రేమని చూపిస్తుంటే తండ్రి ముందు అలా నటిస్తున్నాడేమో అనుకుంది. తర్వాత ఒకరోజు అతని ప్రేమ అర్థం చేసుకోవట్లేదని అతని ప్రేమని మొత్తంగా ఆమెకు చూపించి అతని ప్రేమలో ఉక్కిరి బిక్కిరి చేశాడు. ఆమెని అలా రెండు రోజులు అతని ప్రేమలో ముంచిన అతను అప్పటికే ఆమెకి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. అప్పుడప్పుడు చిగురిస్తున్న ప్రేమ ఆ అమ్మాయికి అతని మీద నమ్మకం అప్పుడప్పుడు వస్తోంది. ఆ సిచ్యువేషన్లో ఆ అమ్మాయికి వచ్చిన బెదిరింపు కాల్స్ని అతనికి ఎలా చెబుతుంది? అసలు చెప్పాలన్న ఆలోచన కూడా ఆ అమ్మాయికి ఎలా వస్తుంది? ఎందుకంటే అది నా సమస్య, నా తల్లిదండ్రుల వాళ్ళు, నా భర్తకి చెప్పి ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఆలోచించాను. అంతేగాని మీ మీద ప్రేమ లేక కాదు. అయినా కానీ మీరు చాలా బాగా మాట్లాడారు. మీరు చూపించిన రెండు రోజుల ప్రేమకి నాకు మీ మీద నమ్మకం ఎలా వస్తుంది? నేను ఉన్నన్ని రోజులు నన్ను ఒక చీమను చూసినట్లు చూశారు. అప్పుడు ఎలాంటి ప్రేమ చూపించలేదు. అఫ్కోర్స్ నా మీద ప్రేమ లేదనుకోండి. నేను మిమ్మల్ని నిందించట్లేదు. ఎందుకంటే మీ మనసులో నాకు స్థానం లేదు కాబట్టి. బలవంతంగా ఎవరు మనసులోకి వెళ్ళాలని అనుకోరు. అది వాళ్ళకే తెలిసి రావాలి, చెబితే రాదు. ఇప్పటి వరకు కూడా మీరు మాట్లాడిన మాటలు మీకు ఫేవర్గా చాలా బాగా మాట్లాడుకున్నారు. నా వైపు నుండి ఒక్కసారి ఆలోచించండి. రెండు రోజులు ప్రేమగా చూసుకుంటే సరిపోతుందా? పెళ్ళైనప్పటి నుండి మీరు ఇంతే ప్రేమ చూపిస్తే అప్పుడు మీ మీద నమ్మకం వచ్చేదేమో. నాకు మీరున్నారు, నా వాళ్ళకేమైనా మీరే చూసుకుంటారు అని అంటున్న సీత మాటలకి కళ్ళు పెద్దవి చేసి, అంటే నిర్దాక్షిణ్యంగా వదిలేస్తానని అనుకున్నావా సీత? కనీసం నా గుండెల్లో జాలి, దయ, ప్రేమ అలాంటివేవీ లేవు అని నీకు నువ్వే ఊహించేసుకుంటున్నావా?
ఒక్కసారి నీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పు, నీ సిచ్యువేషన్ ఇలా ఉంది అని చెబితే ఎలాంటి హెల్ప్ చేసి ఉండకపోయేవాడినా? శబాష్, వెరీ గుడ్, నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నావు సీత. నా మీద నమ్మకం లేదు అని ముఖం మీదే చెప్పేశావు. ఓకే సీత, చాలా thanks. తమరికి నమ్మకం లేనప్పుడు నా ఇంట్లో ఉండడం కూడా అనవసరం. రేపు మార్నింగ్ లేవగానే రెడీగా ఉండు, డ్రైవర్ నిన్ను మీ ఇంటి దగ్గర వదిలేసొస్తాడు. నమ్మకం లేని చోట ప్రేమలు నిలబడవు సీత. ఇప్పటికే కాదు ఎప్పటికీ నిలబడదు. ఒక మనిషి మీద ప్రేమ రావడానికి రోజులు, నెలలు, సంవత్సరాలు అవసరం లేదు. ఒక్క క్షణం చాలు. అలాంటిది నీ మీద ప్రేమని మనస్ఫూర్తిగా చూపించినా నా మీద నమ్మకం రాలేదు అంటే అది నా మిస్టేకే. ఓకే, ఆల్ రైట్, నేను ఒప్పుకుంటాను. నాకు ఇలాగే ప్రేమించడం వచ్చు. ఇంతకంటే ఎక్కువ ఎలా ప్రేమిస్తారో నాకు తెలీదు. ఇంతకంటే ఎక్కువ నమ్మకం ఎలా కల్పిస్తారో కూడా నాకు తెలీదు. ఫ్యూచర్లో నా మీద నీకు నమ్మకం వస్తుందన్న ఆశ కూడా లేదు. ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు. నీకు నమ్మకం లేనప్పుడు ఆలోచించి వేస్ట్ కదా. నీ మనసులో మాటని ఓపెన్గా చెప్పేశావు, that's it అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ధీర్. వెళ్తున్న అతన్ని షాక్ అయి చూస్తూ ఉండిపోయింది సీత. నేనేం మాట్లాడుతున్నాను, ఈయనేం అర్థం చేసుకుంటున్నాడు అని. ఇందులో ఎవరు కరెక్ట్, సీతనా ధీరా? కామెంట్స్లో నాకు చెప్పాలి. నేను రాసిన స్టోరీలో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.